హాయ్ ఫ్రెండ్స్, స్టార్లింక్ అనేది తొందరలో ఇండియాకి రాబోతుంది. స్టార్లింక్ ఎలా వర్క్ అవుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. స్టార్లింక్ అంటే ఒక కంపెనీ, ఎలాన్ మస్క్ యొక్క కంపెనీ. స్టార్లింక్ వాళ్ళు మనకి ఎర్త్ నుంచి పైన అట్మాస్ఫియర్లో 500 కిలోమీటర్స్ నుంచి 1000 కిలోమీటర్స్ దూరంలో శాటిలైట్ని ఏర్పాటు చేస్తారు. అంటే 500 కిలోమీటర్స్ అంటే లోయర్ ఎర్త్ ఆర్బిట్ అని అంటారు దాన్ని. అక్కడ ఈ శాటిలైట్స్ అనేటివి వీళ్ళు చాలా శాటిలైట్స్ ఏర్పాటు చేస్తారు. ఫస్ట్ మనము మొబైల్లో ఏదైనా సెర్చ్ చేస్తే ఆ రిక్వెస్ట్ అనేది ఫస్ట్ ఆ శాటిలైట్కి వెళ్తుంది. ఆ శాటిలైట్ నుంచి రిక్వెస్ట్ అనేది గ్రౌండ్ స్టేషన్కి వస్తుంది. గ్రౌండ్ స్టేషన్స్ అంటే ఇవి కొన్ని ఎక్విప్మెంట్స్తో తయారు చేసి ఉంటారు. ఒక ఆఫీస్ మాదిరి ఉంటుంది. ఇది వచ్చేసి పట్టణ ప్రాంతాలకు దగ్గరగా ఉంటుంది ఈ గ్రౌండ్ స్టేషన్ అనేవి. ఆ రిక్వెస్ట్ అనేది గ్రౌండ్ స్టేషన్కి వస్తుంది. ఆ తర్వాత ఆ రిక్వెస్ట్ అనేది ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్ దగ్గరికి వెళ్తుంది కేబుల్స్ ద్వారా. ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్స్ అంటే jio, airtel ఇలాంటి నెట్వర్క్ కంపెనీస్. ఇప్పుడు ఈ ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్స్ నుంచి మళ్ళీ ఇంటర్నెట్ బ్యాక్ బోన్కి ఆ రిక్వెస్ట్ అనేది వెళ్తుంది. ఇంటర్నెట్ బ్యాక్ బోన్ అంటే మన యొక్క సర్వర్ల నుంచి ఐఎస్పి సెంటర్స్, తర్వాత టవర్స్, ఇవన్నిటిని కలిపి ఇంటర్నెట్ బ్యాక్ బోన్ అంటారు. తర్వాత ఇంటర్నెట్ బ్యాక్ బోన్ ద్వారా సర్వర్కి మన రిక్వెస్ట్ అనేది వెళ్తుంది. తర్వాత ఆ సర్వర్లో మన రిక్వెస్ట్ పెట్టింటాం కదా, దాని యొక్క డేటా ఆ సర్వర్లలో స్టోర్ అయి ఉంటుంది. సర్వర్స్ అంటే గూగుల్ సర్వర్స్ ఇలాంటివి. ఇప్పుడు ఆ సర్వర్స్ నుంచి ఆ డేటా అనేది మళ్ళీ ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్స్కి వస్తుంది. ఆ ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్స్ నుంచి మళ్ళీ గ్రౌండ్ స్టేషన్కి ఆ డేటా అనేది వస్తుంది. ఆ గ్రౌండ్ స్టేషన్స్ ద్వారా శాటిలైట్కి అనేది ఆ డేటా వెళ్తుంది. ఆ శాటిలైట్ నుంచి వాళ్ళు స్టార్లింక్ వాళ్ళు డిష్ ఇచ్చింటారు కదా, ఆ డిష్కి వస్తుంది. ఆ డిష్ నుంచి రూటర్స్ ద్వారా మన మొబైల్కి ఆ డేటా అనేది ట్రాన్స్ఫర్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ టవర్స్తో అయితే పని లేదు. ఇప్పుడు మారుమూల ప్రాంతాలలో కానీ కొండలలో కానీ అక్కడ గ్రౌండ్ స్టేషన్స్ అనేటివి ఉండవు. మరి అక్కడ డేటా ఎలా ట్రాన్స్ఫర్ కావడం జరుగుతుందంటే, ఫస్ట్ అక్కడ మొబైల్ వాడుతుంటారు కదా, వాళ్ళ యొక్క రిక్వెస్ట్ అనేది ఫస్ట్ శాటిలైట్కి వెళ్తుంది. రిక్వెస్ట్ అనేది ఆ శాటిలైట్ నుంచి ఇంకో శాటిలైట్కి వెళ్తుంది. ఇంకో శాటిలైట్ అంటే అది వచ్చేసి మనకు పట్టణ ప్రాంతాలకు అనువుగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ పట్టణ ప్రాంతాల్లో గ్రౌండ్ స్టేషన్ ఉంటుంది కదా, ఆ రిక్వెస్ట్ అనేది ఈ గ్రౌండ్ స్టేషన్కి రావడం జరుగుతుంది. అలా మనకు పైన అట్మాస్ఫియర్లో చాలా శాటిలైట్స్ అనేవి ఉంటాయి. ఆ శాటిలైట్స్ అనేటివి ఒకదానితో ఒకటి కనెక్షన్ అవుతూ పనిచేస్తాయి అన్నమాట. సో ఆ విధంగా కొండ ప్రాంతాలకి డేటా అనేది ట్రాన్స్ఫర్ అవుతుంది. ఇప్పుడు స్టార్లింక్ రావడం వల్ల మన జియోకి ఎయిర్టెల్కి ఏమైనా ప్రాబ్లమా, ఈ కంపెనీలు ఏమన్నా ఎత్తిపోతాయా అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు స్టార్లింక్ వాళ్ళు, జియో మరియు airtel వాళ్ళు ఒక ఒప్పందం కుదుర్చుకున్నారు. స్టార్లింక్ వాళ్ళు వాళ్ళ యొక్క డిష్లు ఇవన్నీ కనెక్షన్ ఇవ్వడానికి జియో వాళ్ళు డీలింగ్ అనేది కుదుర్చుకున్నాయి. కాబట్టి వాళ్ళ యొక్క డిష్లు కానీ యాంటీనాలు కానీ జియో వాళ్ళు మనకి ఇన్స్టాలేషన్ అనేది చేపిస్తారు. ఇలా వాళ్ళు ఒప్పందం కుదుర్చుకున్నారు. స్టార్లింక్ ఒక్కటే ఈ సేవలను అందిస్తా అంటే మన గవర్నమెంట్ అయితే ఒప్పుకోదు. ఎందుకంటే వాళ్ళు వేరే దేశం వాళ్ళు, వాళ్ళు ఏదైనా లాభం సంపాదించినా అది వాళ్ళ దేశానికే వెళ్తుంది. కాబట్టి మన దేశం, మన ప్రభుత్వం అయితే దానికి ఒప్పుకోదు. మన జియో వాళ్ళు, airtel వాళ్ళు కూడా ఈ శాటిలైట్ వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నారు. ఇది ఇంకా తయారీ దశలోనే ఉంది. కొన్నాళ్ళ తర్వాత వీళ్ళు కూడా మనకి శాటిలైట్ సేవలు అందిస్తారు. కాబట్టి మన జియోకి airtel కంపెనీలకు అయితే ఎటువంటి నష్టం లేదు. ఇప్పుడు ఈ శాటిలైట్ సర్వీస్ అనేది వచ్చిన తర్వాత ఈ కేబుల్ సర్వీస్ అనేటివి ఉంటాయా లేదా అని డౌట్ కొంతమందికి ఉంటుంది. ఈ కేబుల్ సర్వీస్ అనేటివి ఎక్కడా పోదు. ఎందుకంటే ఈ శాటిలైట్ సర్వీస్ అనేది చాలా కాస్ట్లీతో కూడినది. మనం ఇన్స్టాల్ చేయడానికే మనకి 20,000 నుంచి 30,000 ఖర్చు అవుతుంది. అదే jio, airtel fibre బిగించుకోవాలంటే కేవలం 2000 నుంచి 3000 వరకు ఇన్స్టాలేషన్ ఖర్చు అవుతుంది. మరియు ఈ jio airtel సేవలు మనం అందుకోవాలంటే నెలకు 300 రూపాయలు అలా కడితే చాలు. కానీ స్టార్లింక్ వల్ల సేవలు మనం అందుకోవాలంటే నెలకు 800 రూపాయలు పే చేయవలసి ఉంటుంది. ఈ కేబుల్స్ ద్వారా వచ్చే ఇంటర్నెట్కు మనం స్పీడ్ వచ్చేసి ఎక్కువగా ఉంటుంది. అదే శాటిలైట్ ద్వారా వచ్చే ఇంటర్నెట్కి స్పీడ్ తక్కువగా ఉంటుంది. కేవలం 150 MB to 200 MB మాత్రమే ఉంటుంది. ఈ కేబుల్ ద్వారా వచ్చే నెట్కు మనం 1 GB per second కూడా మనం వాడుకునే అవకాశం ఉంటుంది. అంటే ఫ్యూచర్లో ఇది ఇంప్రూవ్ చేయవచ్చు, కానీ ఇదైతే ఖర్చుతో కూడినది. దాని తర్వాత ఇప్పుడు ఏదైనా అట్మాస్ఫియర్లో ఏదైనా మార్పులు జరిగినాయనుకోండి, వర్షం ఎక్కువగా పడడం, గాలి ఎక్కువగా రావడం, ఇలాంటప్పుడు మనకు శాటిలైట్ ద్వారా వచ్చే నెట్ కొద్దిగా ఇబ్బంది పడుతుంది. అదే కేబుల్స్ ద్వారా వచ్చే నెట్ అయితే అటువంటి ఇబ్బంది ఏమీ ఉండదు. jio అనేది చాలా పెద్ద సంస్థ. ఇది ఇప్పటికే చాలా డేటాబేస్ కలిగి ఉంది. మన భారతదేశంలో చాలా మిలియన్ల సబ్స్క్రైబర్ని కలిగి ఉంది. ఇంకా దీని యొక్క కేబుల్ వ్యవస్థ అనేది సముద్రాల నుంచి మన దేశానికి మొత్తం చాలా వరకు వ్యాప్తి చెందింది. ఇప్పుడు స్టార్లింక్ ఇంత చేయడానికి ఫస్ట్ వాళ్ళ కంపెనీలలో పెట్టుబడి తీసేసి దీంట్లో పెట్టి చేయవలసి వస్తుంది. అది చాలా కష్టం. ఇప్పటికిప్పుడు అంతమంది సబ్స్క్రైబర్ని గెయిన్ చేయడం, అలాంటి వ్యవస్థను స్థాపించడానికి టైం పడుతుంది. కానీ జియోకి అది అవసరం లేదు. ఆల్రెడీ ఇది సెటిల్లోనే ఉందన్నమాట. ఇంకోటి, అలా వేరే దేశం వాళ్ళు రావాలంటే మన భారతదేశం మన వాళ్ళు డెవలప్ కారు కాబట్టి ఇప్పుడు స్టార్లింక్ వాళ్ళు కేబుల్ వ్యవస్థని మన భారతదేశంలో కూడా ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం అయితే మ్యాక్సిమం ఒప్పుకోదు. ఎందుకంటే వాళ్ళు పోటీస్తారు కాబట్టి. అప్పుడు వాళ్ళు మన దేశంలో సంపాదించిన ఆదాయం మొత్తం వాళ్ళ దేశంలో ఖర్చు పెడతారు కాబట్టి మన ప్రభుత్వం అయితే ఒప్పుకోదు. ఒకవేళ ఒప్పుకున్నా కూడా ఎలాన్ మస్క్ గారికి స్పేస్ఎక్స్ కంపెనీ ఉంది, మళ్ళీ న్యూరాలింక్ అనేది ఏదో ఉంది, అలా ఇవన్నీ కంపెనీల్లో ఆల్రెడీ పెట్టుబడి పెట్టుంటాడు. అవన్నీ తీసేసి ఈ కేబుల్ వ్యవస్థను ఏర్పాటు చేయడానికి అతను చేయలేడు. ఎందుకంటే మళ్ళీ అవి ఇబ్బంది పడతాయి కాబట్టి. ఒకవేళ ప్రభుత్వం ఆ కేబుల్ వ్యవస్థను ఏర్పాటు చేసుకోవడానికి పర్మిషన్ ఇచ్చినా కూడా మన అంబానీ గారు తక్కువేం కాదు. ఎందుకంటే అంబానీ దగ్గర కూడా చాలా డబ్బులు ఉంది. అతనితో ఈజీగా పోటీ పడగలడు. ఎందుకంటే ఆల్రెడీ అతని వ్యవస్థ ఇక్కడ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా స్థాపించబడింది. అదే కాక అతనికి మన భారతదేశంలో ఎటువంటి సేవలు అందిస్తే అది తొందరగా క్లిక్ అవుతుందో అంబానీ గారికి చాలా బాగా తెలుసు. కాబట్టి స్టార్లింక్ రావడం వల్ల జియోకి ఎటువంటి ఇబ్బంది లేదు.